నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల్లో Congress పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొచ్చేందుకు, మరోవైపు KCR ని గద్దె దించేందుకు అహర్నిశలు పెద్ద ఎత్తున Congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడితేనే ఇవాళ ప్రభుత్వం ఏర్పడినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో తూతూ మంత్రంగా కొన్ని నామినేటెడ్ పదవులు Congress పార్టీ నాయకులకు కట్టబెట్టింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఇంకా చాలా వరకు చాలామంది కార్యకర్తలు, చాలామంది నాయకులు ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి నామినేషన్ల పోస్టుల పర్వం ఇంకా కొంత రానే వచ్చింది. ఒక రకంగా కొంతవరకు కొంత విద్యా కమిషన్ కానీ, లేకుంటే కొంత కొన్ని వాటర్ కమిషన్ కానీ, కొన్ని కమిషన్లు వేసుకుంటూ కొంత కొంత నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తూ కొంత ప్రభుత్వం కొంత అడుగు ముందు పడింది. ఇట్లాంటి సందర్భాల్లోనే వారం రోజుల్లోనే కొన్ని నామినేటెడ్ పదవుల భర్తీలో కొంత కీలకంగా అడుగు ముందు పడే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఖచ్చితంగా ఇప్పటికే Congress పార్టీ అధికారంలో తీసుకురావడానికి కృషి చేసినటువంటి నాయకులకు త్వరలోనే కొన్ని పదవులు దక్కబోతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ గెలుపు కోసం కష్టపడినటువంటి వారికి పదవులు ఇవ్వడంపై Cm Revanth Reddy కొంత దృష్టి సారించినట్టుగా తెలుస్తుంది. వివిధ కమిషన్లకు చైర్మన్లు, సభ్యుల నియామకాల కసరత్తును కూడా దాదాపుగా పూర్తి చేసినట్టుగా కొంత Congress పార్టీ గాంధీ భవన్లో టాక్ వినిపిస్తోంది. ఇటీవల తన క్యాంపు కార్యాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో భేటీ అయినటువంటి రేవంత్ రెడ్డి నామినేటెడ్ పోస్టుల భర్తీపైన చర్చించినట్టుగా సమాచారం ఉంది. అయితే ఒక్కో కమిషన్కు చైర్మన్, సభ్యులు కలిసి కనీసం నలుగురికి పదవులు దక్కే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆయా పదవులపై దృష్టి పెట్టాలని నిర్ద కొంత నిర్ణయించుకున్నట్టుగా తెలిసింది. విద్య, రైతు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అట్లాగే మానవ హక్కులకు సంబంధించిన తదితర కమిషన్లకు చైర్మన్లను, సభ్యుల నియామకాలపైన కూడా చర్చించారు. సో ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధమైనటువంటి కమిషన్లుగానే చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో గతంలోనే ఫైనాన్స్ కమిషన్ ప్రభుత్వం నియమించింది, కానీ ఈ కమిషన్లన్నింటినీ కూడా నియమించాల్సినటువంటి ఉంది. బీసీ కమిషన్ గడువు కూడా పూర్తయింది. ఇట్లాంటి సందర్భాల్లో వారం పది రోజుల్లోనే ఈ నియామకాలు పూర్తి కాబోతున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇరవై ఐదు మందికి పైగా నేతలకు పదవులు దక్కే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. విద్యా కమిషన్ చైర్మన్గా రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అకునూరి మురళి, ఆయన కొంత కొంతకాలంగా విద్యా వ్యవస్థ పైన పోరాడుతున్నారు. ఆయనకు అకునూరి మురళికి విద్యా కమిషన్ చైర్మన్గా, అట్లాగే రైతు కమిషన్ చైర్మన్గా కిసాన్ Congress ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి కోదండరెడ్డిల పేర్లు దాదాపుగా ఖరారైనట్లుగా తెలుస్తుంది. కోదండరెడ్డి అంటే కూడా మనకు తెలుసు, ధరణికి సంబంధించినటువంటి కమిటీలు కూడా కీలకంగా వివరిస్తున్నారు. ధరణి చట్టం, అట్లాగే లొసుగులు ఆర్ఓఆర్ చట్టాన్ని కూడా రూపొందించడంలో చాలా కీలక పాత్ర కోదండరెడ్డి. మరోవైపు విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ కూడా ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అంటే రైతు కమిషన్ పైన కూడా ఒకటి రెండు రోజుల్లోనే ఉత్తర్వులు ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక ఆయా కమిషన్లకు అకునూరు మురళి, కోదండరెడ్డిలను చైర్మన్లుగా, ఆరుగురిని సభ్యులుగా నియమించబోతున్నట్టు తెలుస్తుంది. అలాగే బీసీ కమిషన్ చైర్మన్, సభ్యుల పదవీ కాలం ముగిసినటువంటి నేపథ్యంలో వారం పది రోజుల్లోనే కొత్త చైర్మన్, సభ్యులను కూడా నియమించబోతున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు కమిషన్ చైర్మన్గా టీపీసీ సీనియర్ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి గోపిశెట్టి నిరంజన్ పేరు పరిశీలిస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ కమిషన్ విషయంలో కొంత తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలిసింది. ఇక ఎస్సీ కమిషన్ అట్లాగే ఎస్టీ కమిషన్లుగా కొంత విడగొట్టాలా, లేక యథాతథంగానే ఆ రెండు కమిషన్లు కలిపి కొత్త చైర్మన్ అట్లాగే సభ్యులు నియమించాలా అన్న మీమాంసలో కొంత ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించినటువంటి సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తుంది. కమిషన్ను యథాతథంగా కొనసాగిస్తే తొందరలోనే చైర్మన్ సభ్యుల నియామకం జరుగుతుందని, కొంత విడదీయాలని కొంత నిర్ణయిస్తే మాత్రం ఖచ్చితంగా చట్ట సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉందని కొంత న్యాయ కోవిదులు కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం రేవంత్ రెడ్డి కమిషన్ల నియామకాలపైన కొంత ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. For more videos please watch hashtag.